Hello friends, welcome back to East Coast Weatherman channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలు అక్కడక్కడ కోస్తాంధ్రలో కూడా నమోదవుతున్న పరిస్థితి గత 2 రోజులుగా చూస్తున్నాం. అదేవిధంగా ఈ వారం వ్యాప్తంగా అంటే మనకి రేపటి రోజు అంటే ఆదివారం కదా, మనకి వచ్చే వారం వ్యాప్తంగా కూడా వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర పాటుగా రాయలసీమ, అదేవిధంగా కోస్తాంధ్ర పలు ప్రాంతాలు, తెలంగాణలో అక్కడక్కడ మనకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. రోజువారీ అప్డేట్ ద్వారా నేను డైలీ ఎక్కడ వర్షాలు పడతాయని తెలుపుతూ ఉంటాను. కాబట్టి ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీ నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ఆకాశం మనకి నిర్మలంగా ఉంటూ అక్కడక్కడ మేఘావృతమై ఉంది ప్రస్తుతం మనం చూసుకుంటే. కానీ దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా మనకి ఋతుపవనాలు జోరు అనేది కాస్తంత అధికంగా ఉండడంతో మనకి ఈ ప్రాంతాల్లో మనకి భారీ మేఘాలు అనేవి ఆవరించి ఉన్నాయి. గత రాత్రి చూసుకుంటే చిత్తూరు, అదేవిధంగా అన్నమయ్య, నెల్లూరు, తిరుపతి జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. చిత్తూరులో అత్యధికంగా మనకి 10 సెంటీమీటర్ల వర్షపాతం అయితే రికార్డ్ అవ్వడం జరిగిందండి. మనకి రానున్న 24 గంటల్లో కూడా దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా కోస్తాంధ్రలోని మధ్య కోస్తాంధ్ర ప్రాంతాలు, అదేవిధంగా తూర్పు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి అనేది ఒకసారి జిల్లాల వారీగా వివరించుకుందామండి. సో ఒకసారి చూసుకుందాం. ఒకసారి మనం జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు తెలుసుకుంటే రానున్న 24 గంటల్లో మనకి ఉత్తర కోస్తాంధ్రలో నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం. ఉత్తర కోస్తాంధ్రలో మనం చూసుకుంటే చెదురు మదురుగానే అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాస్తంత మనకి శ్రీకాకుళం జిల్లాలో అత్యధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితిలో మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం నగరం పరిసర ప్రాంతాలతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అలాగే మనకి ఉత్తర విశాఖపట్నం, విజయనగరం జిల్లా అంటే విశాఖపట్నానికి కాస్తంత ఉత్తర భాగాలు, అదేవిధంగా విజయనగరంలో కాస్తంత మనకి కోస్తా ప్రాంతాలతో పాటుగా మనకి లోపల భాగాలు విజయనగరం జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు చెదురు మదురుగానే అంటే అక్కడక్కడ మాత్రమే మనకి ఉత్తరాంధ్రలో వర్షాలు నమోదే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకు కనిపిస్తోందండి. మధ్య కోస్తాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాస్తంత మనం చూసుకుంటే మధ్య కోస్తాంధ్రలో మనకి విజయవాడ, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా లేదా భారీగా కూడా అక్కడక్కడ మనకి రేపు ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో మనకి కనిపించే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు, కావలి, అదేవిధంగా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో మనకి అక్కడక్కడ భారీగా కూడా వర్షాలు చెదురుమదురుగా ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే సాయంకాల సమయంలో, అదేవిధంగా రాత్రికాల సమయంలో కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే కోస్తాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, అదేవిధంగా కాస్తంత అంతర్భాగాల్లో తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వర్షాలు కాస్త తక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా తూర్పు రాయలసీమ జిల్లాలు చూసుకుంటే అంటే కడప జిల్లాతో కాస్తంత నెల్లూరుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, అదేవిధంగా అన్నమయ్య జిల్లా కాస్తంత మనకి తిరుపతికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లా ముఖ్యంగా కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అనంతపురం కావచ్చు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా వర్షాలు మనకు కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య జిల్లాలో మనకు అంత ఎక్కువగా ఉండే అవకాశం లేదు. అధికంగా వర్షాలు అయితే మనకి నెల్లూరుతో పాటుగా తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా మనకి కాస్తంత ప్రకాశం జిల్లా కోస్తా భాగాలతో పాటుగా మధ్య కోస్తాలో అక్కడక్కడ మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల వ్యాప్తంలో మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మనకి మధ్య కోస్తాంధ్ర ప్రాంతంతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో రానున్న 24 గంటలు కాస్త అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్లా మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి ఆంధ్రప్రదేశ్ విషయం వచ్చేస్తే, ఒకసారి మనము తెలంగాణ విషయం చూస్తుంటే తెలంగాణలో మనకి ఎక్కువ చోట్ల మనకి పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. చాలా తక్కువ చోట్ల మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. సమస్త తెలంగాణ చూసుకుంటే మనకు కాస్తంత తూర్పు తెలంగాణ జిల్లాల్లో అంటే ముఖ్యంగా చూసుకుంటే ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, సూర్యాపేట, అదేవిధంగా వరంగల్, భూపాలపల్లి, పెద్దపల్లి, రామగుండం తదితర ప్రాంతాలు అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటుగా మనకి పశ్చిమ దక్షిణ తెలంగాణలో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటలు మనకు కనిపిస్తుంది. ఇదన్నీ ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాల తీవ్రత అయితే మనకి రానున్న 24 గంటల్లో దక్షిణ కోస్తాలో అధికంగా ఉండే అవకాశం ఉంది. మధ్య కోస్తాలో కూడా అక్కడక్కడ మనకి భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తర కోస్తాంధ్రతో పాటుగా మనకి రాయలసీమ జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యాప్తిలో కనిపిస్తుంది. తెలంగాణలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి వర్షపాతం అనేది వచ్చే ఒక వారం పాటు కూడా కొనసాగే అవకాశం తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమతో పాటుగా మధ్య కోస్తాంధ్ర మనకి హాట్స్పాట్గా ఉండే అవకాశం అయితే రానున్న మనకు ఒక వారం పాటు కూడా మనకు కనిపిస్తుంది. ఇదండి overall update. Daily weather updates కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటీస్ అయితే అందుతాయండి. Thank you for watching అండి. Signing off East Coast Weatherman.